Hello guys, welcome back to the day to day review. వెనకటికి ఒక సామెత అయితే ఉంటుంది, గుడ్డొచ్చి రాయి మీద పడ్డా, రాయి వచ్చి గుడ్డు మీద పడ్డా నష్టపోయేది గుడ్డే. ఇక్కడ గుడ్డు అంటే ఆడపిల్ల. అప్పట్లో ఆడపిల్లలకి జాగ్రత్తలు చెప్పేవాళ్ళు. అది అనుమానంతో చెప్పరు, జాగ్రత్త కోసం చెప్తారు. ఏమనంటే, అబ్బాయిలతో దూరంగా ఉండు, నువ్వెళ్ళి వాళ్ళ మీద పడ్డా వాళ్ళు వచ్చి నీ మీద పడ్డా నష్టపోయేది నువ్వే, ఎంతలో ఉండాలో అంతలో ఉండు, జాగ్రత్తగా ఉండు అని ఈ విధంగా చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ట్రెండింగ్ ఏందో తెలుసా? ఇంట్లో ఆడపిల్లలకి ఎదురింటి అంకుల్స్ కావచ్చు, పక్కింటి అబ్బాయిలు, లేదా మన చుట్టాలు పక్కాల్లో ఉండే మగవాళ్ళు ఆడపిల్లల ఒంటి మీద చేతులేసి, ఈ విషయం బయట ఎక్కడ చెప్పమాకు, చెప్తే నేను అది చేస్తా ఇది చేస్తా, చెప్పకపోతే నీకు అది కొనిస్తా ఇది కొనిస్తా, ఇట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. దీన్ని పట్టుకుని ట్రెండింగ్ అంటావేంట్రా, నీకు బుద్ధి ఉందా, ఇది ట్రెండింగ్ ఎట్లా అవుతుంది అని మీరు అనొచ్చు. సొసైటీలో ఏం జరుగుతుందో, ఆడపిల్లల మీద ఎట్లాంటివి జరుగుతున్నాయో మీకేం తెలుస్తుంది అంటే, మన లైఫ్లో మనం బిజీగా ఉంటాం, మనకి ప్రైవసీ కోసం పిల్లలకి ఫోన్లు ఇచ్చేసి మీ ఇష్టం మీరు ఎట్లయినా ఉండండి అని చెప్పేసి పక్కకు పంపిస్తాం. వాళ్ళు ఫోన్లో ఏం చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఎట్లా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ మీద ఎట్లాంటి కళ్ళు పడుతున్నాయి, ఇవన్నీ మనం అబ్జర్వ్ చేస్తామా? చెయ్యము, ఎందుకంటే మనం బిజీగా ఉంటాం కాబట్టి. అసలు మ్యాటర్ ఏంటంటే, ఫన్ బకెట్ భార్గవ్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, టిక్టాక్లో ఫేమస్ అయ్యాడు. తను ఫన్నీ వీడియోస్ చేసుకుంటూ జనాలను అయితే ఆకట్టుకునేవాడు. తనకైతే జైలు శిక్ష పడింది. ఈ విషయం అందరికీ తెలిసిందేగా, నువ్వు మళ్ళీ కొత్తగా చెప్పేదేముంది అని అనొచ్చు మీరు. అప్పుడు జైలు శిక్ష పడింది, దానికి బెయిల్ వచ్చింది. కానీ మళ్ళీ ఇప్పుడు ప్రెజెంట్ 20 సంవత్సరాల జైలు శిక్ష పడడంతో పాటు 4 లక్షల రూపాయలు జరిమానా కట్టించుకున్నారు. అసలు ఏమైందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి. ఆ తర్వాత మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేసి, ఈ వీడియో ఒక లైక్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. ఫన్ బకెట్ భార్గవ్ యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో, టిక్టాక్లో, ఫేస్బుక్లో వీటన్నిటిలో ఒకప్పుడు చాలా యాక్టివ్గా ఉండేవాడు. ఫన్నీ కంటెంట్ ఇస్తూ జనాలను ఆకట్టుకుని జనాలను నవ్వించేవాడు. లాక్డౌన్ టైంలో చాలా ఫేమస్ అయ్యాడు, మంచిగా డబ్బులు సంపాదించుకున్నాడు. తనకున్న ఫేమ్ని, తనకున్న డబ్బుని ఉపయోగించుకొని ఇట్లా మైనారిటీ అంటే టీనేజ్ పిల్లల్ని ట్రాప్ చేసేవాడు. ఏ విధంగా అంటే, నువ్వు నేను చెప్పింది చేస్తే నిన్ను ఫేమస్ చేయిస్తా, నాతో కలిసి వీడియోస్ చేయించి నిన్ను సెలబ్రిటీని చేస్తా, నీకు కూడా మంచి డబ్బులు వస్తాయి, నీకు కూడా మంచి ఫేమ్ వచ్చింది, దానికి నేను చెప్పింది చేయాలని చెప్పేసి తనతో పాటు వీడియోస్ చేయించుకొని, వీడియోస్ అయిపోయిన తర్వాత తన పర్సనల్గా ఏదో ఒకటి చేయించుకునేవాడు. ఇంకా అది మీరే అర్థం చేసుకోండి. ఇట్లాంటి చేసేసి గతంలో 14 సంవత్సరాల అమ్మాయికి కడుపు చేశాడు. కడుపు చేసిన తర్వాత ఆ అమ్మాయి బయట పెట్టింది ఆ విషయం. దానికి జైలు శిక్ష పడింది, బెయిల్ వచ్చింది. బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను మళ్ళీ వీడియోస్ చేస్తూ ఉన్నాడు, ఏదో కొంత సంపాదించుకుంటున్నాడు, బాగానే ఉంది. కానీ మీడియా దగ్గర కానీ సోషల్ మీడియాలో ఆ కోర్టులో జరిగే ఉంటాయి కదా, అంటే ఆ కేసులో కోర్టులో ఏం జరిగిందో, తనకు బెయిల్ ఎందుకు వచ్చిందో మిస్లీడ్ చేస్తున్నాడు, అంటే మిస్గైడెన్స్ ఇస్తున్నాడు అన్నమాట జనాలకి. కోర్టులో ఎట్లా జరిగింది, నాకు బెయిల్ ఎందుకు వచ్చింది అని ఇట్లా తప్పుడు మాటలు తప్పుడు ప్రచారం చేయడంతో మళ్ళీ పోలీసులు సీరియస్గా యాక్షన్ తీసుకుని కోర్టులో సబ్మిట్ చేస్తే కోర్టు తనకి 20 సంవత్సరాల జైలు శిక్ష వేసింది. దాంతోపాటుగా ఆ బాధితురాలు ఉంది కదా, 14 ఏళ్ళ అమ్మాయి కడుపు చేసిన అమ్మాయి అని చెప్పాను కదా, ఆ అమ్మాయికి 4 లక్షల డబ్బులు అండ్ దాంతోపాటు తను జైల్లో 20 సంవత్సరాలు కష్టపడతారు కదా, అంటే ఏదో ఒక పని చేయిస్తారు జైల్లో, ఊరకనైతే ఉంచరు.
ఆ పని చేయగా వచ్చిన డబ్బులు కూడా ఆ అమ్మాయికి వచ్చేలాగానే కోర్టు అయితే నిర్ణయిస్తుందంట. ఇక్కడ తప్పు ఎవరిది అంటే ఫన్ బకెట్ భార్గవ్దే అని నేను చెప్పను, ఆ అమ్మాయిది కూడా ఉందని చెప్తా, ఆ అమ్మాయితో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉందని చెప్తా. ఎందుకంటున్నానంటే 14 ఏళ్ళ అమ్మాయిని, అంటే అప్పటికే మెచ్యూర్ అయిన అమ్మాయిని ముక్కు మొహం తెలియని ఒక అబ్బాయి దగ్గర పంపించేసి ఆ వీడియో చేసుకో అంటే అది ఎంతవరకు కరెక్టు? ఎవడు ఎట్లా ఉన్నాడో తెలియదు. చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఇట్లాంటి దారుణాలు. ఇట్లాంటి సొసైటీలో ఉంటా కూడా ఒక అబ్బాయి దగ్గరికి అట్లా గుడ్డిగా పంపించి వీడియో చేసుకోమంటే, అన్నా అనుకుంటూ వచ్చిన అమ్మాయిని ఒక చెల్లిలా చూడాల్సింది పోయి కామంతో చూసి కేవలం 14 ఏళ్ళ అమ్మాయి కడుపు చేశాడంటే వీడిని ఏమనాలి? వీడిది ఒక పెద్ద తప్పు ఉంటే చిన్న చిన్న తప్పులు కూడా ఈ అమ్మాయి సైడ్ అయితే ఉంటాయి. అక్కడ జరిగినప్పుడు నన్ను ఇట్లా అడిగాడు అని చెప్పాలి కదా, చెప్పకుండా కడుపు వచ్చిన తర్వాత చెబితే అది కరెక్టా? ఒకప్పుడు చెప్పేవాళ్ళు గుడ్డెలు రాయి మీద పడ్డా, రాయి వచ్చి గుడ్డు మీద పడ్డా గుడ్డుకే నష్టం అని చెప్పేసి. కానీ ఇప్పుడు చెప్పాలేమో రాయికి కూడా నష్టం జరుగుద్ది అని చెప్పేసి. గుడ్డు వచ్చి రాయి మీద పడ్డా, రాయి వచ్చి గుడ్డు మీద పడ్డా రాయికి కూడా నష్టం జరుగుద్ది, అబ్బాయిలు జాగ్రత్తగా ఉండరా మీరు అని చెప్పాల్సి వస్తుంది. అంటే నేను ఓన్లీ భార్గవ్ విషయం కాదు, మన జరిగిన హర్ష సాయి విషయం కావచ్చు, రాజ్ తరుణ్ విషయం కావచ్చు, ఇట్లా కొంతమంది ఉన్నాయి కదా, వీటన్నిటిని చూస్తుంటే అర్థమవుతుంది అబ్బాయిలు మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ ఫేమ్ని మీ డబ్బుని యూజ్ చేసుకోవడానికి అమ్మాయిలు అనేది వస్తారు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు, తర్వాత మీ మీద తిరిగి కేసు పెడతారు. ఇట్లాంటివన్నీ చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా జానీ మాస్టర్ కూడా ఇట్లాంటివి జరిగింది. దానివల్ల ఆయన ఎంత పరువు నష్టమైందో, నేషనల్ అవార్డు కూడా పోయింది, సరైన ఆఫర్స్ రావట్లేదు, ఇట్లాంటివి చాలానే ఉంటాయి. ఇంకా మీ లైఫ్ ఇంకా అక్కడితో ఆగిపోతుంది. ఇక్కడ అబ్బాయిలు ఎంత తప్పు ఉంటుందో అమ్మాయిలు కూడా తప్పు ఉంటుంది. ఇక్కడ తల్లిదండ్రులు కూడా తప్పు ఉంది. తల్లిదండ్రులు ఫ్రీగా మూవ్ అయిపోమ్మా, మంచిగా వీడియో చేసుకో, ఫేమస్ అవుతావు. ఇక్కడ ఫేమస్ ముఖ్యం కాదు, ఏ విధంగా ఫేమస్ అవుతున్నావు అనేది ముఖ్యం. మంచి మంచి వీడియోస్ ఒక 1000 చేసి ఫేమస్ అయినా కానీ ఇట్లాంటి ఒక్క ఇన్సిడెంట్ వల్ల ఆ ఫేమ్ అంతా నెగిటివ్ అయిపోతుంది. సింపతి ఉంటుందేమో, అరే అమ్మాయికి అన్యాయం జరిగిందని చెప్పేసి, కానీ ఎక్కడో ఒక చోట నెగిటివ్ కూడా ఉంటుంది. ఈ అమ్మాయి ఎందుకు ఒప్పుకుంది, సరే చేసినప్పుడు ఇంటికి వచ్చి చెప్పాలి కదా అనేసి ఆ అమ్మాయిని కూడా అంటారు. ఇక్కడ తల్లిదండ్రులు చెప్పాలి, ఇట్లాంటివి ఏమైనా జరిగితే మాకు వెంటనే చెప్పమ్మా, సోషల్ మీడియాలోకి రావద్దు అమ్మాయిలు, అమ్మాయిలకి ఈక్వాలిటీ లేదు, మీ ప్యాషన్స్ని మీరు మానుకొని ఇంట్లో వంటలు చేసుకుంటా ఉండండి, బట్టలు ఉతుక్కోండి, అంట్లు కడుక్కోండి, ఈ విధంగా చెప్పను. అమ్మాయిలు ఫ్రీగా తిరగాలి, నచ్చితే వీడియోస్ చేసుకోవాలి, వాళ్ళకంటూ ఒక ప్యాషన్ ఉంటుంది, ఆ ప్యాషన్ ద్వారా వెళ్ళొచ్చు. కానీ ఆ ప్యాషన్ మీద ఆ కోరికల మీద వెళ్తున్నప్పుడు, వాళ్ళ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు దారిలో ఇట్లాంటి కుక్కలు కూడా ఉంటాయమ్మా. మీ మీద చేతులు వేసిన రోజు మాకు చెప్పండి, లేకపోతే కంప్లీట్ ఇవ్వండి, ఇట్లాంటివి చెప్పాలే కానీ గుడ్డిగా వెళ్ళిపోండి, మీకు నచ్చింది చేయండి అని అయితే చెప్పకూడదు. ఇక్కడ పేరెంట్స్ తప్పు కూడా ఉందని చెప్తాను. వాడెవడో తెలియదు, యూట్యూబ్లో వీడియో చేసినంత మాత్రాన వాడు మంచోడేం కాదు, ఇన్స్టాగ్రామ్లో నీతి వాక్యాలు చెప్పినంత మాత్రాన వాడు ప్రహ్లాదుడేం కాదు. వాడు అబద్ధాలు ఆడతాడు, వాడు మోసాలు చేస్తాడు, వాడికి చాలా తతంగం ఉంటుంది. మాస్క్ వేసుకుని వీడియోస్ చేస్తారు, అది నేనైనా కావచ్చు, వేరే వాడు ఎవడైనా కావచ్చు. సో అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. అది పేరెంట్స్ కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు. ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉంటూ ఎవరి జాగ్రత్తలో వాళ్ళు పాటిస్తూ ఉంటే రాయి రాయిలాగా ఉంటుంది, గుడ్డు గుడ్లాగా ఉంటుంది. లిమిట్స్ దాటామనుకోండి, ఇట్లాంటి తప్పుడు పనులు చేసామనుకో, గుడ్డు చేతిలో రాయి జీవితం నలిగిపోద్ది, రాయి వెళ్ళి గుడ్డు మీద పడితే గుడ్డు నలిగిపోద్ది. ఇక్కడ రెండు జీవితాలు నాశనం అయినట్టే. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం ఏమైందో చెప్పలేము. వీడికైతే 20 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ప్రజెంట్ వాడికి ఏజ్ ఒక 28-30 అయితే ఉంటాయి. 20 సంవత్సరాలు జైలు శిక్ష అంటే 50 ఏళ్ళ వయసులో బయటకు వస్తాడు. ఒక 5 సంవత్సరాలు మంచి బిహేవియర్ ఎట్లాంటి తీసేసినా కానీ, 15 సంవత్సరాలు జైలు శిక్ష వేసుకున్నా కానీ వీడు బయటకు వచ్చేసరికి 45 సంవత్సరాలు అయితే అవుతుంది. ఆ తర్వాత వీడు ఎట్లా డెవలప్ అవ్వాలి, ఏం చేసుకోవాలి, ఇంకా సగం జీవితం సంకనాగిపోయినట్టే. ఆ ఉన్న జీవితాన్ని కూడా చాలా చండాలంగా బతకాల్సి వస్తుంది సొసైటీలో. ఈ కాలంలో జైలు శిక్ష లేనిది, ఉరి శిక్ష లేనిది బ్రో ఎవరు పాటిస్తున్నారు? పోలీసులు నిజాయితీగా లేరు, లాయర్స్ నిజాయితీగా లేరు, గవర్నమెంట్ నిజాయితీగా లేదు. ఇప్పుడు ఈ కోర్టులు, ఈ జైలు శిక్షలు ఇవన్నీ చెల్లవు. వాడు మళ్ళీ వెంటనే బెయిల్లో బయటకు వస్తాడు, కావాలంటే ఒక 20 లక్షలు ఏమైనా లంచం ఇచ్చేస్తాడు, బయటకు వస్తాడు అని మీరు అనుకోవచ్చు. అది నిజమే. కాకపోతే ఇప్పుడు ఈ కేసు అనేది ఫోక్సో చట్టం మీద అప్లై అయింది. అంటే ఈ ఫోక్సో చట్టం మీద బెయిల్ అనేది ఉండదన్నమాట. అసలు బెయిల్ వచ్చే ఆప్షనే లేదు. కాకపోతే చెప్పలేం, ఏదో ఒక మతలబ్ అయితే ఉండదు. లూప్ హోల్స్ ఉంటాయి కదా, లూప్ హోల్స్ని వాడుకుంటారు. అది డబ్బు పరంగా కావచ్చు, ఇంకేదో పరంగా కావచ్చు, లంచాలు కడతారు, ఏం చేస్తారు. ఇట్లాంటి వాడికి శిక్ష పడితేనే బాగుండు నేను అనుకుంటున్నా. బెయిల్ ద్వారా బయటకు వచ్చినా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసి లూప్ హోల్స్ అన్ని ఎత్తుక్కొని బయటకు వచ్చినా మనం చేసేది ఏం లేదు. ఇట్లాంటి కుక్కలతో కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్ అనమాట. అది అబ్బాయిలకు కావచ్చు, అమ్మాయిలకు కావచ్చు, లేకపోతే ఎవరికైనా కానీ. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు నిజంగా thank you so much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.